మొత్తానికి పోలీసుల రాకతోటి బన్నీ అవాక్కయ్యారు. అప్పటికి స్విమ్మింగ్ పూల్లో ఉన్నారు. సో పోలీసులు వస్తారు, అరెస్ట్ చేస్తారు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అల్లు అర్జున్కి లేదు. హైకోర్టులో ఇది ఉంది కాబట్టి సో ఆయన అది ఊహించలేదు. ఈరోజు నిజానికి అల్లు అర్జున్ అరెస్ట్ని ఎవరు ఊహించలేదు. బట్ ముఖ్యమంత్రి revanth reddy మాత్రం చట్టం తన పని తాను చేసుకుపోతుంది, చట్టం ముందు అందరూ సమానులే అన్నటువంటి ఒక సంకేతాన్ని ఈరోజు అల్లు అర్జున్ ద్వారా పంపించారు. గతంలో అక్కినేని నాగార్జున విషయంలో ఇదే జరిగింది, హైడ్రాకి అందరూ సమానులే అని. బట్ తర్వాత జరిగినటువంటి పరిణామాలను చూసాం. హైడ్రా అందరికీ సమానమా లేదంటే హైడ్రా వెనక్కిపోయిందా? మరి ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి. రాజ్ కుమార్ గారు, Allu Arjun is not a small person. Allu Arjun ఒప్పుకున్నారు, ఆయన ప్రమేయం లేకుండా జరిగింది, ఆయనకు సంబంధం లేకుండా జరిగింది. సో ఒక తోపులాట, భారీ తోపులాట జరిగింది. ఒక పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ ఈ సినిమాకు పర్మిషన్ ఇచ్చింది, బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇచ్చింది కూడా ప్రభుత్వమే. సో బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వానికి అల్లు అర్జున్ ఇంట్లోంచి బయలుదేరి ఒకవేళ అంత ర్యాలీగా వస్తే, ర్యాలీగా వస్తున్న విషయం, లా అండ్ ఆర్డర్ ఏమైంది హైదరాబాద్లో, థియేటర్ వరకు వచ్చి ఇంత తోపులాట జరిగేంత వరకు డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది? సో అల్లు అర్జున్ మీద నెపం పెడుతున్నారు. సో సర్కార్ ఫెయిల్ అయింది ఇది అన్నది ఈరోజు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి అంశం. బెనిఫిట్ షోకి హీరోలు వస్తారన్నది సాంప్రదాయం అందరికీ తెలిసిన విషయమే కదా.
ఒకటి, ఇందాక మీరు మాట్లాడుతూ అల్లు అర్జున్ అనే వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు, ఒక పెద్ద హీరో. మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా ఈ మధ్యలో ఫోర్బ్స్ ఏదైతే జాబితా విడుదల చేసింది, దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరో అల్లు అర్జున్ గారు. 300 కోట్ల పారితోషికం తీసుకుంటున్నారు. పుష్ప అనేది మన రాష్ట్రంతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా కూడా పుష్ప గురించి అభిమానులు ఎదురు చూస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఇంత పెద్ద హీరో అయినటువంటి అల్లు అర్జున్ గారు ఇంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయినారో అర్థం కాలేదు. ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయిందా లేకపోతే అల్లు అర్జున్ గారు వ్యక్తిగతంగా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదా అనేది ఈ చూస్తున్న వారందరికీ తెలుసు. అల్లు అర్జున్ గారు దేశంలోనే నెంబర్ 1 హీరోగా, ఒక జాతీయ అవార్డు పొందిన హీరోగా దేశ ప్రజలందరూ సుపరిచితుడు. ఈ రోజుల సంధ్య థియేటర్ అనేది మామూలుగా ఒక సింగిల్ థియేటర్, అది ఆ ఏరియాలో అసలే రద్దీగా ఉండే ప్రాంతం. మామూలుగా ఒక సినిమా హీరోనే కాకుండా సినిమాకు సంబంధించిన ఒక చిన్న కమెడియన్ అయినా కూడా అక్కడ జనాలు గుమ్ముగూడి ఆశ్చర్యంగా చూసే అది ఆ ప్రాంతంలో.
బట్ మీరు అంటున్నారు పెద్ద హీరోని, అంత పెద్ద హీరోని అరెస్ట్ చేసే ముందు కొన్ని నోటీసులు ఇవ్వాలి, కనీసం ఆయన కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మరీ బెడ్రూమ్లోకి వెళ్ళి తీసుకొచ్చి అరెస్ట్ చేసేంతటువంటి అవసరం ఏమొచ్చింది? అంత పెద్ద క్రిమినల్ లాగా తీసుకెళ్ళినటువంటి అవసరం ఏమొచ్చింది పోలీసు వాళ్ళకి అనేది ఇప్పుడు వచ్చినటువంటి ప్రశ్న.
అంటే ఇక్కడ అల్లు అర్జున్ గారిని ఏదో కక్షగట్టి తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ ప్రభుత్వానికి లేదు. మొన్నటిదాకా ఇదే సమాజం, ఇదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమని విమర్శించిండ్రు? అక్కడ ఒక మహిళ ప్రాణం పోయింది, చట్టం అందరికీ సమానమే కదా, ఎందుకు అతని మీద చర్యలు తీసుకోవట్లేదని ప్రశ్నించారు వీళ్ళే. ఇవాళ ఏమంటారు, ఒక జాతీయ స్థాయి నటుని ఏదో కామన్ మ్యాన్గా తీసుకుపోవాల్సిన అవసరం ఏముందని వీళ్ళే వాదిస్తున్నారు. అంటే నేను ఒకటే ప్రశ్నిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నాయకులను, అసలు కామన్ మ్యాన్ ఏంది, జాతీయ స్థాయి నటుడేంది? మొన్న ఈ మధ్యలో మనం చూసినాం, ఏదైతే జాతీయ స్థాయిలో కొరియోగ్రఫీ కొట్టిన choreography Johnny మాస్టర్ని కూడా అరెస్ట్ చేసిర్రు.
Johnny
మరి అప్పుడు కూడా ఆయన జానీ మాస్టర్ జాతీయ స్థాయి అవార్డు వచ్చింది, అతను అరెస్ట్ చేయొద్దని ఏమన్నా రూల్ ఉందా? చట్టం ముందు అందరం సమానమే, revanth reddy గారు చెప్పినట్టు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాదిస్తున్నారు అతన్ని అంతా క్రిమినల్ లాగా తీసుకుపోవాల్సిన అవసరం ఏముందని. ఈ జరిగిన సంఘటనకు సంబంధించి అల్లు అర్జున్ గారు బాధ్యులే. ఒకటి, దేశ పౌరుడిగా, దేశంలోనే ఒక పెద్ద హీరోగా ప్రతి చిన్న జాగ్రత్తలు తీసుకోవాలండి. మన ఇళ్ళలో మనం చూసుకున్నట్లయితే ఇంటి దగ్గర ఒక చిన్న డీజే పెట్టుకుంటేనే మనం పర్మిషన్ తీసుకొని జాగ్రత్తలు తీసుకుంటాం.
బట్ పర్మిషన్ ఇచ్చిందే ప్రభుత్వం కదా. ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వందే కదా.
ప్రభుత్వం మీదనే ఉంటుందా?
సార్ ఒక చిన్న సబ్మిషన్ సార్,
ఒక బాధ్యతాయుతమైన పౌరునిగా అల్లు అర్జున్ గారి మీద కూడా ఉంటుంది కదా. ఆయన అంత పెద్ద హీరో అయినప్పుడు ర్యాలీగా వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఒక్క నిమిషం, ఎవరు మాట్లాడేది? PCR.
ఒక చిన్న సబ్మిషన్ సార్, వాళ్ళే చెప్పమని చెప్పండి సార్. ఇప్పుడు సంధ్యా థియేటర్ వస్తున్నారని చెప్పి వాళ్ళ ఏదైతే వాళ్ళ పిఆర్ టీమ్ ఉందో గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేయడం జరిగింది, హీరో హీరోయిన్ వస్తున్నారని చెప్పి. ఫర్దర్ గా రావద్దు అని చెప్పి అలాంటి లెటర్ ఏమన్నా గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చిందా? గవర్నమెంట్ సైడ్ నుంచి మీరు రాకూడదండి, ఇక్కడ మాకు ఇబ్బంది వస్తుంది, మేము మీకు ప్రొటెక్షన్ ఇవ్వలేమన్నట్టు వీళ్ళు చూపించారు కదా. అలాగే గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమన్నా, లేకపోతే సిపి గారి సైడ్ నుంచి, కమిషనర్ గారి సైడ్ నుంచి ఏమన్నా మీరు రావద్దండి అని చెప్పి మనకి ఏమన్నా అలాంటిది ఏమన్నా వచ్చిందా అని అడుగుతున్నాను నేను. అలాంటి ఏదన్నా వచ్చిందా అని ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇక్కడ అల్లు అర్జున్ గారికి వారికి పర్మిషన్ ఉంది, ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చింది.
అలా వచ్చిన సందర్భంలో సార్, అలా వచ్చింది.
కానీ ఇక్కడ జరిగిన లోపం ఏంటంటే అల్లు అర్జున్ గారు మిగతా హీరోలాగా ఎంతోమంది హీరోలు వస్తారు, సినిమాలు చూసి మొదటి షో రోజు వాళ్ళు చూస్తారు, వెళ్ళిపోతారు. కానీ అల్లు అర్జున్ గారు వచ్చినట్టు అక్కడ అందరికీ తెలిసింది. అల్లు అర్జున్ గారిని చూడడానికి ఇంత క్రేజ్ ఉన్న సినిమా కాబట్టి ఖచ్చితంగా అభిమానులు ఎగబడతారు. ఆయన ఆ రోజు ఒక ర్యాలీగా,
That is ప్రశ్నే అక్కడిది. ఆయన ర్యాలీగా వస్తుంటే చట్టం ఏం చేస్తుంది? అల్లు అర్జున్ లాంటి అల్లు అర్జున్ పర్మిషన్ తీసుకోకపోతే మీరు అక్కడే అడ్డుకొట్టేయాల్సింది, అక్కడే అరెస్ట్ చేయాల్సింది, పర్మిషన్ లేదని చెప్పేసి అల్లు అర్జున్ని
ఆయన ర్యాలీకి పర్మిషన్ తీసుకోలేదు కదా. ఎవరిని? అల్లు అర్జున్ అప్పుడు అరెస్టు అప్పటికప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం అది.
ఆ రోజు Whatever sir, Allu Arjun లాంటి ఒక పెద్ద స్టార్ రోడ్డు పైకి వచ్చాడు, ర్యాలీగా వస్తున్నారంటే పెద్ద విషయం అది. దేశవ్యాప్తంగా సినిమా పెద్ద సినిమా, దేశవ్యాప్తంగా స్టార్ అని మీరే అంటారు. అట్లాంటి పెద్ద సెలబ్రిటీ కదిలినప్పుడు ఆ మాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంటుందా సార్? ఆయన ఇవ్వకపోయినా
అందుకే కదా ఈరోజు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిందే దానికి. అల్లు అర్జున్ గారు సినిమా చూస్తా, మేము సంధ్య థియేటర్ వస్తా అని అంటే
ఒకవేళ మీరు ఆ రోజు ఆ ర్యాలీని అడ్డుకొని మీరు ఆ రోజు అదుపులోకి తీసుకుంటే ఈ రోజు ఆ ప్రాణం మిగిలేదుగా అల్లు అర్జున్.
ఎవరిని? అల్లు అర్జున్ గారిని వారు తీసుకున్న నిర్ణయానికే అప్పటికప్పుడు తీసుకుని అరెస్ట్ చేయాల్సిన విషయం కాదు. ఎందుకనంటే దాని వెనకాల ఏం జరిగింది, అసలు మహిళ ప్రాణం ఎలా పోయిందని విచారణ జరిగిన తర్వాత తీసుకున్నారు. అప్పటికప్పుడు తీసుకోవడానికి ఇది
One second, I'll come back to you. Ram Satyanarayana.
Srikanth.